మూడు వందల అరవై ఆరు సార్లు రాసింది, భయపడుకుని భయపడుకుని భయపడుకుని. ఎప్పుడైతే భయం అనేది మన జీవితంలో చోటు చేసుకుంటుందో you can take it for grant. మీరు తప్పకుండా అనుకోవచ్చు విశ్వాసము సున్నా అయిపోయిందని చెప్పి. లాస్ట్ టైం వచ్చినప్పుడు చెప్పానో లేదో నాకు తెలియదు, కానీ విశ్వాసంలో ఈ యొక్క పర్సంటేజ్ లేవండి. విశ్వాసంలో పర్సంటేజ్ లేదు. ఉండే రెండే రెండు రక రకపు విశ్వాసాలు ఉన్నాయి. ఒకటి సంపూర్ణ విశ్వాసం, లేకపోతే అల్ప విశ్వాసం. అల్ప అంటే సున్నా, అల్ప అంటే సున్నా, స్వల్ప అంటే కొంచెం. సో జాగ్రత్తగా గమనించండి, మోసపోబాకండి. సాతాను ఆ ఏముందిలే ఏసేమందో కొంచెం విశ్వాసం. ఆ కొంచెం విశ్వాసం ఎట్లా పెడతావండి? నాకు అర్థం కాలేదు. ఆ కొంచెం విశ్వాసం ఎట్లా పెడతావు? చాలా మంది అంటారు, ఎవరైనా అడిగితే అయ్యా విశ్వాసం అంటే, అరే ఏసై మీద కొంచెం పెట్టయ్యా విశ్వాసం చాలు, నువ్వు మారు మనసు రాదండి, మోసపోబాకండి. కొంచెం విశ్వాసం Bible లో లేదు. There is no స్వల్ప విశ్వాసం. It is either zero or cent percent. ఇది నేను ఎక్కడికి పోయినా చెప్తాను. కొంతమంది ఆర్గ్యుమెంట్ కూడా వచ్చారు, but whatever it is, I I నాకు ప్రభు ఏదైతే ప్రత్యక్షపరిచాడో అదే మీకు నేను తెలియపరుస్తున్నాను. తొంభై శాతం కూడా లేదు. పేతురు నీళ్ళ మీద నడిచినప్పుడు it was cent percent faith. కానీ కొంచెం సందేశించిన ఏమైందంటే ఆ సెన్ పర్సెంట్ ఫెయిత్ అరవై డెబ్బై నలభై రాలేదు, జీరోకి వచ్చేసింది. అందుకే మునగడం మొదలుపెట్టాడు. ప్రియమైన వాళ్ళారా, మోసపోబకండి. విశ్వాసంలో పర్సంటేజ్ లేదు. ఎప్పుడైతే మనం అట్లా అనుకుంటాం, అందుకే నేను ప్రభువుని అడిగిన, ప్రభా ఈ విశ్వాసము ఆవగింజ విశ్వాసము, మరి అందరూ ఇటు చూపిస్తారు చిన్న గింజ చిన్న, మరి అంత ఎట్లా పెట్టేది ప్రభా? నేను చాలాసార్లు ప్రభువుని అడిగిన, ఇంత విశ్వాసం ఎట్లా పెట్టాలా ప్రభా? నా కూతురుకు పెళ్లి చేయాలా, మంచి సంబంధం కావాలా? నేను ప్రభు దగ్గరికి అడుగుతున్నా, ప్రభా నాకు అంటే ఇంత విశ్వాసం ఎట్లా? ఆ కట్నము ఇవ్వాలా, కట్నం ఇచ్చేవాడిని తీసుకోవాలా, ఈ శుల్క కన్యా శుల్కమా ఏదో ఉంటాయి కదా, ఇవన్నీ ఎట్లా అని అని అనుకుంటాం మనం. కానీ దేవుని యందు విశ్వాసం ఇచ్చినప్పుడు ప్రభు ఎవరిని తీసుకొస్తాడో ఆడు కుంటోడు కానీ గుడ్డోడు కానీ అది యాక్సెప్ట్ చేయడమే విశ్వాసం. అయ్యో వీడు కాదు, ఏదో పొరపాటు జరిగిపోయింది, వీడి కన్ను కనపడడం లేదే, వీడి నల్లగా పొట్టిగా ఉన్నాడే, ఇవన్నీ కానీ చూసామంటే it is clearly you are not in faith. కానీ ప్రార్థన మాత్రం ప్రభా నీ చిత్త ప్రకారం జరిగించు. కొంతమంది ఆ యొక్క పత్రాల్లో రాస్తారు పర్ఫెక్ట్ will of God అని. అసలు చూస్తే అక్కడ అసలు no perfect will of God. ఒక రక్షణ పొందుంటారు, ఒక రక్షణ పొందుంటారు. అది ఎట్లా పర్ఫెక్ట్ will ఉంటుందో నాకు అర్థం కాదు. ఈ రోజుల్లో ఎట్లా ఉందంటే మిశ్రితం అయిపోయింది. రక్షణ లేకపోయినా మేము మా పెళ్ళైనాక చేసుకుంటాం, రక్షణ చేసుకుంటాం, no problem, because there is no importance. విశ్వాసం అనే దాంట్లో పర్సంటేజ్ లేదండి, దయచేసి చెప్తున్నాను. Cent percent or it is zero percent. So ఎప్పుడైతే నువ్వు కొంచెం అనుమానించినావో from G cent percent you are falling to zero percent. నువ్వు అనుకుంటావు నేను సెంట్ పర్సెంట్ కొంచెం విశ్వాసం, ఆవగింజ విశ్వాసం.
ఒకసారి నేను సోమాజిగూడలో ఉన్నాను. నేను ఇది ప్రభుని అడిగిన, ప్రభా నాకు విశ్వాసం గురించి చెప్పాలా, అసలు ఎంత నేను ఎంత పెడితే బాగుంటుంది? ఆవగింజ అన్నావు, ఇంత గద్దంటే ఏదో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పది పది పర్సెంటా లేకపోతే ఎంత అంటే, అప్పుడు మన విజయవాడ బెంజమిన్ గారు సోమాజిగూడ స్పెషల్ స్పీకర్గా వచ్చారు. ఇది నేను అనుకుంటాను ఒక ముప్పై సంవత్సరాల కిందట మాట. ఆయన ఇదే ఆవగింజ గురించి చెప్తాడు. ఆవగింజ ఆయన ఏం చేశాడంట, ఆవగింజను రాత్రంతా నీళ్ళలో నానబెట్టాడంట. రాత్రంతా నీళ్ళలో నానబెట్టాడు. అదంతా కొంచెం కందిపప్పు, కొంచెం శనగపప్పు, బుడ్డ శనగలు ఇంకా ఉంటాయి కదా, అన్నీ ఒక్కొక్క కప్లో అన్నీ కొంచెం కొంచెం వేసి నానబెట్టాడంట. ప్రొద్దున చూస్తే మిగతావన్నీ బాగా బుడ్డగా బాగా ఉబ్బికొన్నాయి, బాగా లావుగా ఊరి లావు అయి ఉన్నాయి. ఈ ఆవగింజ మాత్రం అదే సైజులో ఉందంట. అబ్బా ఏంటో ఆయనకు అర్థమైందో తెలియదు మనకు. మళ్ళీ తీసినాడు అవన్నీ ఒక్కొక్కటిగా పెను మీద ఏపడం మొదలుపెట్టాడు. అంతా పెను మీద ఏపుతా ఉంటే ఆ పెనంలో అన్నీ కొంచెం రంగులు మారుతున్నాయి, పోతున్నాయి, ఏవో అవుతున్నాయి, రంగులు మాడిపోతున్నాయి. ఈ ఆవగింజ మాత్రం అదే కలరు అదే సైజులో ఉంది. మరి మరి సిస్టర్స్ దాని గురించి ఏమైనా తెలుసు లేదో, నాకైతే వంట రాదు, ఆయన చెప్పింది నేను చెప్తున్నాను అంతే. ఆవగింజలు ఒకే రకంగా ఉన్నాయి, ఏం సైజు కూడా పెరగలేదు అది. అప్పుడు ఆయన అనుకున్నాడు, ఆవగింజ విశ్వాసము అంటే ఇంత కాదు, చెక్కు చెదరని విశ్వాసం అని అవగాహన దేవుడు ఆయనకు ఆ యొక్క చిన్న ఎగ్జాంపుల్ ఎక్స్పెరిమెంట్ ద్వారా దేవుడు ఆయనకు బయలుపరిచాడు. చెక్కు చెదరని విశ్వాసం, నువ్వు నీళ్ళలో పడ్డా, అగ్నిలో పడ్డా, పెను మీద పడ్డా, భయంకరమైన పరిస్థితులు పడ్డా, మన విశ్వాసము చెక్కు చెదరకుండా ఉండేది ఆవగింజ విశ్వాసం. దయచేసి మోసపోవకండి. ఇక్కడే మనం చాలాసార్లు పప్పు కాళ్ళు కాలేసి అన్ని గింజల్లో చిన్న గింజ ఆవగింజ కాబట్టి కొంచెం విశ్వాసం పెద్ద చాలామంది బోధకులు కూడా చెప్తూ ఉంటారండి, నేను విన్నాను. So let us be very clear, either ten percent or zero percent. There is no percentage. ఇవి యాభై పర్సెంట్ పెట్టి యాభై పర్సెంట్ మనము మంత్రుల మీద, చంద్రబాబు నాయుడు మీద, లేదా జగన్ మీద పెట్టుకుందాంలే, అందుకే రికమెండేషన్ లెటర్ తీసుకొని పోతే కానీ ఉద్యోగం దొరకదు కాదండి. సో దయచేసి గమనించండి. సో ఇక్కడ ఏం చేస్తున్నాడు ఈ బేతేల్ అనుభవంలో ఉన్నటువంటి యాకోబు, ఇతను ఇతనికి ఒకటే ఒక్కొక్క ఏం చేయ నాకు మూడే మూడు కోరికలు ఉన్నాయబ్బా. ఆ మూడు కోరికలు ఈ దేవుడు గారు నాకు ఇస్తే నేను ఈ దేవుణ్ణి కొలుస్తాను, ఆయన ఆరాధిస్తాను, పూజిస్తాను అని ఒక డిమాండ్గా, ఒక కండిషన్గా పెడుతున్నాడు. ఏమిటా కండిషన్ చూడండి, ఇరవై ఎనిమిదో అధ్యాయం, ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలు చూడండి.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము.
మూడు కండిషన్స్ పెడుతున్నాడు. బేతే
క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడచు.